మన ప్రాన్స్ పచ్చి జీడిపప్పు కూర రెడీ అయిపోయింది. అద్దరిపోతుందండి. రైస్లోకి రసంలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఇప్పుడు ఎంజాయ్ చేద్దాము రైస్లోకి. మనము ప్రాన్స్ పచ్చి రొయ్యలు కూర ఎలా వండుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఇలా ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు, ఇది మసాలా అండి. లైట్గా వేసాను అనమాట సమ్మర్ అని. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూద్దాము. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. పచ్చి రొయ్యలు జీడిపప్పు కూర కాంబినేషన్ అద్దరిపోతుందండి, చాలా బాగుంటుందంట. మా ఆడపడుచు ఈ విధంగా ట్రై చేస్తుందంట, నేను ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఫ్రెష్గా కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుందాము. ఈ వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము మూడు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఆనియన్ కోసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉప్పు వేసుకుని సాల్ట్ వేసుకుని ఆనియన్స్ని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకుందాము. సాఫ్ట్గా అయ్యే వరకు ఆనియన్స్ వేయించుకుందామండి. పచ్చి జీడిపప్పులు పచ్చి రొయ్యలకి మసాలా ఏమీ అని వేయలేదండి, లైట్గా వేసాను. వేసవకాలం అని వేడి చేసేస్తుందని. హెల్తీగా టేస్టీగా రోటీలోకి రైస్లోకి అద్దరిపోయే మసాలా అండి. కేవలము అల్లము, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పుచ్చగింజలు, జీడిపప్పు, గసగసాలు, మూడంటే మూడు లవంగాలు వేసానండి. మనం హెల్తీగా వేడి చేయకుండా ఉండాలని మసాలా రోటీలోకి రైస్లోకి అద్దరిపోతుంది. ఇది మసాలా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. సాఫ్ట్గా మగ్గిపోయింది, వేగిపోయినాయండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న ప్రాన్స్ వేసేద్దాము. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ చాలా వస్తుందండి ప్రాన్స్లోంచి. వాటర్ కంటెంట్ అయిపోయిన తర్వాత మనం మసాలా వేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, సగం వేసేసుకుందామండి. ఈ ప్రాన్స్లో కర్రీలో సగం వేసేసుకుందాము, మిగతాది ఫైనల్గా వేసుకుందాము. సగం అయితే వేసేసానండి. మూడు మసాలా కూడా వేసేసి ఈ ఆయిల్ అంతా వాటర్ అంతా ఆవిరైపోయే వరకు వేగే వరకు వేయించేసుకుందాము, మగ్గించుకుందామండి. మళ్ళీ చూద్దామండి, మళ్ళీ ఒకసారి చూడండి, మసాలా అయితే వేగిపోయింది, వాటర్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఆవిరైపోయింది. ఇప్పుడు మనం పసుపు కారం కూడా మన కర్రీలో వేసేసుకుందాము. ఒక స్పూన్ పసుపు, మనం తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోవాలండి. రెండు స్పూన్లు అయితే కారం వేసాను.
మనం చేసుకుని పెట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామటండి. ఫ్రిడ్జర్లో ఇవి తయారీ ఇది చేయడం చాలా కష్టము. ఇది చేసి ఫ్రిడ్జ్లో పెట్టానమాట అండి. ఇప్పుడు ఇవి మనము ఇందులో వేసేసుకుందాము. పచ్చి జీడిపప్పులు కూడా, పచ్చి రొయ్యలు పచ్చి జీడిపప్పు కాంబినేషన్ అద్దరి. పచ్చి జీడిపప్పులు దొరికితే ఒకసారి ఇలా ట్రై చేయండి. పచ్చి జీడిపప్పులు పచ్చి రొయ్యలు సూపర్ ఉంటుందండి ఈ కాంబినేషను. చూడండి, మసాలా బాగా మగ్గింది, మన జీడిపప్పులకి బాగా పట్టింది. ఇప్పుడు జారు కడిగిన వాటర్ వేసేసుకుందామండి. జారు కడిగిన వాటరు మనం కొద్దిగా మసాలా, ఇదిగో చూడండి, కొద్దిగా మసాలా తీసి ఉంచుకున్నాను. ఇది ఉడికి పట్టేటప్పుడు ఫైనల్గా వేద్దాము. ఇప్పుడైతే వాటర్ వేసాను, మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుందామండి. సున్నారు అయితే వాటర్ వేసేసాను. పచ్చి జీడిపప్పులు చాలా త్వరగా ఉడికిపోతాయి. ప్రాన్స్ కూడా త్వరగానే, ముందు ఆల్రెడీ ఆయిల్లో మగ్గించుకున్నాము. పచ్చి జీడిపప్పులు మగ్గిపోయి చాలా త్వరగా ఉడికిపోతాయండి. చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అద్భుతమైన రుచితో ఉంటుందండి పచ్చి జీడిపప్పు. చాలా చాలా టేస్ట్ అండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాము. దాని కాంబినేషన్ పచ్చి రొయ్యలు పచ్చి జీడిపప్పు కాంబినేషన్లో రసం చేస్తున్నానండి. యాక్చువల్గా పెసరపప్పు చారు బాగుంటుంది, అండ్ దీనికి పెసరపప్పు చారు కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. నేను రసం ఎందుకు చేస్తానంటే డైజెషన్, ఎన్వి కూరలప్పుడు ఇలా రసం పెట్టుకుంటే డైజెషన్కి ప్రాబ్లం వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందులో మనం ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు అనేవి వేస్తాం కాబట్టి డైజెషన్ బాగుంటుంది. కాబట్టి ఎన్వి కూరకి రసం అయితే బాగుంటుందండి. కర్రీ చూడండి, బాగా ఉడకపెట్టింది, ఆల్మోస్ట్ సగం ఉడికిపోయింది. మనము సగం తీసి ఉంచుకున్నాం కదండి, ఈ మసాలా వేసేసుకుందాము. నేను పెద్దగా లైట్గా వేసానండి మసాలా, వేడి చేసేస్తుందని సమ్మర్ అని. ఈ మసాలా వేసేసుకుని కలిపేసుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ మగ్గించేసుకుందాము. మగ్గించుకుందామండి. సరే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి తెలింది. మన కర్రీ రెడీ అయిపోయింది.
రే రా రే రే రా రే రా రే రా.